పెనుగొండ నియోజకవర్గం పరిస్థితికి అనుగుణంగా పీ-4 కార్యక్రమం ఆచరణాత్మక అమలుకు అధికారులు శ్రద్ధ వహించాలని మంత్రి సవితమ్మ తెలిపారు. పెనుగొండలోని ఆర్డీఓ కార్యాలయం భువన విజయం నందు నియోజకవర్గ స్థాయి అధికారులతో సమీక్షించిన మంత్రి సవితమ్మ ఈ సందర్భంగా మాట్లాడుతూ, భారతదేశం స్వాతంత్రం సాధించి 2047 నాటికి 100 ఏళ్లు పూర్తి కానున్న సందర్భంగా విజన్ 2047 లక్ష్యంతో వికసిత భారతదేశంగా దేశం అభివృద్ధి చెందాలని కేంద్ర ప్రభుత్వం తీసుకున్న లక్ష్య సాధనకు అనుగుణంగా రాష్ట్రాన్ని హెల్తీ హ్యాపీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం తీర్చిదిద్దాలనే లక్ష్యంతో రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నియోజకవర్గ స్థాయి విజన్ యాక్షన్ ప్లాన్ ద్వారా లక్ష్య సాధనకు కృషి చేస్తున్నట్లు వివరించారు. ఈ కార్యక్రమంలో ఆర్డీఓ ఆనందరావు, డీఎస్పీ నరసింగప్ప, 5 మండలాల ఎంఆర్ఓలు, ఎంపీడీఓలు, వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు.
సో భారతదేశంలో అనేది ఒక్కొక్కరికి 10 నుంచి 15 కుటుంబాలు ఇవ్వచ్చు అని చెప్పారు మేడం. బట్ ఈ 10 నుంచి 15లో నేనైతే నిన్నే ఇమీడియట్ మన సెక్రటరీస్ అందరితో కూడా ఒక్కసారి మనకు ఎవరైతే ఇంట్రెస్ట్గా ఉంటూ ఖచ్చితంగా అలాట్ చేసుకుంటామో, మేము వారానికి ఒక్కసారి వాళ్ళతో మాట్లాడతామనే వ్యక్తులు
2-3 రోజుల్లోనే మీరు సచివాలయం వైపు ఆ లిస్టును రెడీ చేయాలి. అదేవిధంగా మనకు పెనుగొండ ప్రాంతంలో అనేక పరిశ్రమలు ఉన్నాయి. ఆ పరిశ్రమల యజమానులకు మీరు ఒక లెటర్ పెట్టి పర్సనల్గా కలిసి దీని వాళ్ళ యొక్క ఇండస్ట్రీలో కూడా ఒక ఇంటర్నల్ మీటింగ్ పెట్టుకొని తద్వారా వాళ్ళని కూడా మనం అంటే ఈ కార్యక్రమంలో ఇన్వాల్వ్ చేయాల్సిన అవసరం ఉంది. తద్వారా ఒక కన్వర్జెన్స్ అనేది రావాల్సిన అవసరం ఉంది. మరి
లేదా లీగల్ సర్వీసెస్ చేస్తారా, లేదా అగ్రికల్చర్ చేస్తారా, ఇట్లా మనకు ఒక 7 ఐటమ్స్ ఉంటాయి స్కిల్ బేస్డ్. సో దీంట్లో ఎటువంటి మనకు అమౌంట్ పరంగా, ఫైనాన్షియల్ పరంగా
కాదండి, నిన్న మీరు నార్సంపల్లి పంచాయతీని మేము అడాప్ట్ చేసుకున్నామన్నారు కదా,
అగ్రికల్చర్ బేస్డ్, స్కిల్ బేస్డ్ చేస్తున్నాం.
డిపార్ట్మెంట్ వైజా లేకపోతే ఏంటి?
అది డిపార్ట్మెంట్ బేస్డ్ అనమాట. ఒక సిటిజన్ ఆఫ్ ఇండియా ఎవరు, ఎనీ వన్ ఎవరైనా చేసుకోవచ్చు.
Citizen you have taken personally, పర్సనల్గానే మీరు తీసుకున్నారు.
Yes, personally నేను as a employee, as a government official గా గవర్నమెంట్ మనం వచ్చినటువంటి ఆర్డర్స్ ఖచ్చితంగా ఫాలో కావాల్సిన ఉద్దేశంతో, నేను కూడా అందులో భాగం కావాలనే ఉద్దేశంతో మనము నాగపల్లి తీసుకున్నాం.
నార్సంపల్లి విలేజ్ లో మీరు ఎన్ని ఐడెంటిఫై చేశారు? ఎన్ని?
27 కుటుంబాలు, 57 మంది మెంబర్స్. అంటే మనం ఐడెంటిఫై చేసేది ఏం లేదు మేడం, ఆల్రెడీ లిస్ట్ అనేది అక్కడే జనరేట్ అయ్యి వచ్చింది.